నంద్యాల పట్టణంలోని ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు మంగళవారం దేవస్థానం ఈవో రామానుజన్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
నంద్యాల పట్టణంలోని ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు గల కళ్యాణ మండపంనకు ఈ నెల నాలుగో తేదీన జరగాల్సిన వేలం వాయిదా వేస్తున్నట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి రామానుజన్ తెలిపారు. అయితే కళ్యాణ మండపంలోని డెకరేషన్ మరియు సప్లైర్స్ కొరకు రెండు రూములు వేలంపాట యథావిధిగా ఈ నెల నాలుగో తేదీ నిర్వహిస్తామన్నారు. దేవాదాయ శాఖ కమిషన్ ఉత్తర్వులు వచ్చిన తర్వాత కళ్యాణ మండపం వేలం నిర్వహిస్తామని తెలిపారు. అంతవరకు కళ్యాణ మండపం నిర్వహణ బాధ్యతలు దేవస్థానం చేపడుతుందని తెలిపారు.
నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నిర్వహణ మరియు టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి సెప్టెంబర్ నాలుగో తేదీ బహిరంగ వేలం ద్వారా కౌలుకు ఇవ్వబడుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ సహదేవుడు వారు గతంలో కళ్యాణ మండపం నిర్వహిస్తున్న సహదేవుడు వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన వారు మేము కళ్యాణ మండపం రెంట్ మేము చెల్లిస్తాము, మాకే కేటాయించాలని వారు కోరడం జరిగింది. దానిపైన ఉన్నత న్యాయస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ వారిని అప్రోచ్ అయి వారి ద్వారా మీరు ఉత్తర్వులు పొందాలని చెప్పి వారికి ఆదేశించడం జరిగింది. మిగతా టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి మాత్రం బహిరంగ వేలం నిర్వహించుకోవచ్చని చెప్పి ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం జరిగింది. కావున ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం రేపు నాలుగవ తేదీ టెంట్ హౌస్ సామాన్లకు మరియు విద్యుత్ దీపాలకు మాత్రమే బహిరంగ వేలం నిర్వహిస్తాము. కళ్యాణ మండపం లీజు మాత్రము నిర్వహణ బహిరంగ వేలంలో నిర్వహించడం లేదు. అది కమిషనర్ గారి ఉత్తర్వు వచ్చిన తర్వాత తదుపరి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతవరకు దేవస్థానం వారు కళ్యాణ మండపం బుక్ చేసుకున్న వారికి దేవస్థానం రసీదు ఇచ్చి పదహైదు వేల రూపాయలు రెంట్ తీసుకుని వారికి దేవస్థానం రసీదు ఇచ్చి వారికి ఎలాంటి భక్తులకు వివాహం చేసుకున్న వారికి ఎలాంటి అభ్యంతరం కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా నిర్వహణ అనేది జరుగుతుంది.